మండలం విలేజ్ మనకి లో మావోయిస్ట్ కనిపించారు వాళ్ళు పోలీస్ పైన దాడి చేయడానికి ట్రై చేసిన క్రమంలో వాళ్ళు పరిపారు దాంట్లో ఒక మనిషి మనం ఒక మావోయిస్ట్ మనకి అరెస్ట్ చేయడం జరిగిన వాళ్ళ పేరు నరేష్ అలియా సంతు ఇంతకుముందు అతను పెద్దవాళ్ళు కోరకుండా ఏరియా కమిటీలో పనిచేసేవాడు ఈ మావోస్ట్ పైన మనకి చూస్తే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇన్సిడెంట్స్ లో అతను టూ థౌజండ్ సిక్స్టీన్ నుండి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఇన్సిడెంట్స్ లో చాలా ఆఫెన్సెస్ లో ఇన్వాల్వ్ ఉంటున్నాయి దాంట్లో కృష్ణారామ్ ఏరియాలో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ టూ థౌజండ్ లో అదే విధంగా నేషనల్ పార్క్ ఏరియా సిజీ లో టూ థౌసండ్ లో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగిన దీంట్లో అదేవిధంగా పేబంపల్లి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ లో టీ కిలోమీటర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఇన్సిడెంట్స్ లో అతనికి ఉండడానికి మనకి సమాచారం ఉన్నాయి దీని తర్వాత ఈ మనిషి మనకి అరెస్ట్ చేసిన మావోయిస్ట్ మనకు తెలిసిన సమాచార ప్రకారంగా ఈ కిల్లంకోట ఏరియాలో ఉంట సమయంలో ఇప్పుడు మళ్ళా ఛత్తీస్గఢ్ ప్రాంతం నుండి వేరే టీం రావచ్చు దీనికి వెయిటింగ్లో వాళ్ళు ఉంటున్నారు వాళ్ళకి రావడానికి బిఫోర్గా ఆ ఏరియాలో విలేజెస్లో మీటింగ్ పెట్టి కానీ ఏదైనా వేలో పబ్లిక్ సపోర్ట్ మొబిలైజ్ చేయడానికి ట్రై చేసే అది సమాచారం అతను చెప్తున్నారు అతనితో సహా అతను చెప్పిన విధంగా ఇంకా నలుగురు మనిషి అతని పేరు చెప్పారు మొత్తం వాళ్ళ ఏరియా ప్రకారంగా మనకి చూసుకోవాల్సిన ఉన్నాయి దాంట్లో మూర్తి సోమలా భీమే అన్ని మావోయిస్ట్ కూడా అప్పుడు మన పోలీస్ పార్టీని చూసి పారిపోయారు ఈ మావోయిస్ట్ సంతో నచ్చితే సహా మనకి అతని దగ్గర ఒక త్రీ నాట్ త్రీ

ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఈ ఆపరేషన్ తగారాలో ప్రేషర్ పడుతున్నాయి కాబట్టి ఆ ప్రాంతం నుండి మావోస్ట్ మళ్ళా ఏఓపీ ప్రాంతానికి రావడానికి ట్రై చేస్తూనే ఉంటున్నాయి ఈ మొత్తం ఈ మనిషి ఆఫెన్సెస్ చేసినా అదేవిధంగా మిగతా అతను మన పోలీస్ పార్టీ సీజర్ ఏమైనా చేసినా ప్రెస్ నోట్ ఇచ్చేస్తాం మీకు ఏమైనా క్వశ్చన్స్ అడగచ్చు మళ్ళీ చెప్పేది అంటే ఇక్కడ छत्तीसगढ़ నుంచి మన ఏపీ చస్ ఎందుకు వచ్చారు అన్నది అనేది రావడానికి కారణం అదే మనకి మీకి ఆల్్రెడీ అవగాహన ఉండాలి ఏఓబి ప్రాంతం నిండికొంటూ మనకి ఉదయా టీం కోసం ఒక షెల్టర్ జోన్ లాగా ఉండాలి అదే విధంగా ఈ ఓబి ప్రాంతంలో ఎస్పెషల్లీ మన కట్ ఆఫ్ ఏరియా కట్ ఆఫ్ ఏరియాలో ఇంటరాక్షన్ కర్గాని aur Suresh team కూడా గతంలో చాలా తిరిగిన వాళ్ళు ఈ ప్రాంతాన్ని ఒక షెల్టర్ జోన్ లాగా చూస్తున్నారు ఇంతకుముందు వాళ్ళు ఛత్తీస్గఢ్ ప్రాంతాన్ని షెల్టర్ జోన్ లాగా చూసేవారు ఇప్పుడు అక్కడ ప్రెషర్ పడిన కాబట్టి వాళ్ళు మల్లగా స్మాల్ స్మాల్ గ్రూప్స్ లో డివైడ్ అయ్యి సర్వైవల్ కోసం ఏమైనా కొండ ప్రాంతంలో ఫారెస్ట్ ఏరియాలో హైడ్ అవుట్ చేయడానికి ట్రై చేస్తున్నారు బట్ ఎప్పుడైనా మావోయిస్ట్ వాళ్ళు ఏమైనా కొండ ప్రాంతంలో కానీ ఏమైనా ఫారెస్ట్ ఏరియాలో ట్రైబల్ చేయడానికి వస్తే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఆబ్జెక్టివ్ హైడింగ్ మాత్రమే ఉంటాడు అల్ కచ్చతంగా ఏమైనా మోబిలైజేషన్ గానీ రిక్రూట్‌మెంట్ యాక్టివిటీ చేస్తారు అంటే సో ఈ కారంలో ఈ సంటూ అన్వాల్ తో సహా అతంటూ సహా మిగతా మావోయిస్ట్ గ్రై ఏరియాస్ లో కీలంపొట ఏరియా లో గతంలో కూడా మన ఏరియా మన నాలెడ్జ్ ఉన్నాయ్ ఈ ప్రాంతంలో మావోయిస్ట్ పెద్ద బాయ్ ఏరియా దలం మూమెంట్ ఎక్కువ జరిగింది సో మళ్ళా ఓదిని యాక్టివేట్ చేయడానికి కోసం ట్రై చేస్తున్నాను మనకి ఇప్పుడు మనకి చూస్తే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గొప్ప విషయం ఏమున్నా అది అందరి మీడియా బంధులతో మిగతా ప్రజలు కూడా చెప్తున్నాం ఈ ప్రాంతంలో గిరిజన వాళ్ళు ఇప్పుడు చాలా చాలా వాళ్ళకి అవగాహన ఇచ్చింది వాళ్ళ అధికారం ఏమి వాళ్ళ అధికారి కోసం ప్రభుత్వం ఏమేమి పని చేస్తున్నాయి ప్రభుత్వంతో సహా వాళ్ళకి ఎలా అభివృద్ధి వస్తున్నాయో అన్ని విషయం వాళ్ళకి తెలిసాయి సో ఎప్పుడైనా వాళ్ళు మావోయిస్ట్ పార్టీ వాళ్ళు మన ప్రాంతంలో ఎక్కడైనా కొంత ప్రాంతంలో ఎక్కడైనా కనిపిస్తారు వెంటనే మనకి సమాచారం వచ్చేస్తుంది హెడిమా ఎప్పుడు కూడా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్నాయి మోస్ట్ లైక్లీ అతను నేటివ్ ఆఫ్ ఛత్తీస్గఢ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అతనికి రావడానికి కూడా లేదు బికాస్ అతనికి ఏరియా ఆఫ్ రెస్పాన్సిబిలిటీ మా మావోయిస్ట్ పార్టీ ప్రకారంగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉందని చెప్పి సుకుమార్ సార్ ఓటర్ బ్యాంక్ అకౌంట్ లో ఏం చెప్పాను వస్తున్నాయి కదా దాని మీద ఇంటికి ఓటర్ బ్యాంక్ ఏం చెప్తాను అంటున్నారు